నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం పెద్దవూర మండలం చింతపల్లి గ్రామంలో మహాశివరాత్రి సందర్భంగా శ్రీ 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 దున్న ఇద్దాస ఆరాధన మహోత్సవాలు వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా జాతీయ స్థాయి మహిళా కబడ్డీ టోర్నమెంటు బహుమతి ప్రదానోత్సవానికి శాసనమండలి సభ్యులు ఎంసీ కోటిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
పోలీస్ ఎక్స్చేంజ్ అదేవిధంగా మా నల్గొండ జిల్లాకు వనచేస్తున్న గత 30-40 సంవత్సరాల నుండి ఎంతో మంది క్రీడాకారులు, జాతీయ అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులు చూపించిన మా నల్గొండ జిల్లా కబడ్డీ అసోసియేషన్ సెక్రటరీ, రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ ఉపాధ్యక్షులు గొట్టిపాటి నర్సయ్య గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా యువ నాయకులు యువ సర్పంచ్ రవినాయక్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. దయచేసి ఎవరు లోపల ఉండవద్దు. ఎంతో అంగరంగ వైభవంగా మినీ స్టేడియం లాగా చింతపల్లి గ్రామంలో మహిళా టోర్నమెంట్, రెండో టోర్నమెంట్ జాతీయ నలుమూల నుంచి జాతీయ, అంతర్జాతీయ, భారతదేశానికి ప్రాతినిధ్యం వహించిన క్రీడాకారులు కూడా మన గ్రామానికి రావడం జరిగింది. వారికి కూడా ఆత్మీయ కమిటీ తరఫున ప్రత్యేకమైన.